హాయ్ గైస్, మనం ఇప్పుడు బ్యాంకాక్ బస్ స్టేషన్ నుంచి pataya వరకు అయితే బస్ జర్నీ చేస్తున్నాము. సో ఈ బ్యాంకాక్ బస్ స్టేషన్ ఎలా ఉంది అనేది ఇప్పుడు చూసేద్దాము. సో మీరు చూస్తున్నారు బ్యాంకాక్లోని బస్ స్టేషన్. సో దీని పేరు వచ్చేసి mochith 2 bus station. ఇవి ఇక్కడ ట్యాక్సీలు అండి, మన సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం ఈ రకమైన ట్యాక్సీలని. బస్ స్టాండ్ లోపల అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంది. ఈ mochith 2 bus station నుంచి థాయిలాండ్లోని అన్ని ప్రాంతాలకు బస్ సర్వీస్ అయితే ఉంటుంది. ఇలా ఈ విధంగా కూర్చోవడం అనేది వాళ్ళకి సహజంగానే కూర్చుంటారండి. ఇక్కడ అలా కూర్చోవడం అనేది వాళ్ళకి ఒక అలవాటుగా ఉంటుంది. మనకి ఏ విధంగా ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయో సో ఇక్కడ కూడా అలానే ఉన్నాయండి. సో చూస్తున్నారు కదండి, ఈ డోర్స్ అనేవి సెన్సార్ సిస్టమ్ అనమాట. బస్సు ఎక్కడానికి మనం బస్ స్టాండ్ లోపలికి అయితే రావాలి కదా. సో టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకొని మనం బస్ స్టాండ్ లోపలికి వస్తే మనం కొన్న టికెట్ని వాళ్ళు చూసి అది ఏ ప్లాట్ఫామ్ దగ్గర ఆగుతుందో, బస్సు ఏ టైంకి ఆగుతుందో అన్ని వివరాలు వాళ్ళే చెప్తారు. సో మనం టికెట్ కొనే కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. సో ఈ mochith 2 bus స్టేషన్లో అయితే టికెట్ కౌంటర్స్ అయితే ఇలా ఉంటాయండి. థాయిలాండ్లో మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఇక్కడ టికెట్ అయితే దొరుకుతుంది. సో ఇలా మీరు కొనే చోట అయితే బార్గెనింగ్ అయితే చేయించండి. ఇది వచ్చేసి ఏ ప్రాంతానికి ఎంత టికెట్ రేట్ అనేది ఇలా డిస్ప్లే చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, సో చాలా కౌంటర్స్ అయితే ఉన్నాయి. సో చూస్తున్నారు కదండి, ఇక్కడ చాలా టికెట్ కౌంటర్స్ అయితే ఉన్నాయి. సో అన్ని ప్రాంతాలకి అందరూ టికెట్లు అయితే అమ్ముతారు. సో మీరు అందరి దగ్గర అడిగి ఎక్కడైతే తక్కువ ఉందో అక్కడ మీరు టికెట్ అయితే కొనుక్కోవచ్చు. మూవీ కోసం కొన్ని బ్లాక్ టికెట్స్లా ఉంటుంది, అవసరమైతే వాళ్ళని తగ్గించమని కూడా అడగవచ్చు. మేమైతే మా టికెట్ అయితే తీసేసుకున్నామండి. బస్సు వచ్చేదా కాసేపు కూర్చుందామని వెళ్ళాం లోపలికి. లోపల కూర్చుందామని వచ్చేసామండి, కానీ చాలామంది ఉన్నారు. ఇక్కడ అందరికీ గాలి సరిపోవడానికి పెద్ద పెద్ద ఫ్యాన్లు అయితే ఇక్కడ ఉపయోగిస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద పెద్ద ఫ్యాన్లు ఉన్నాయి. అందరికీ సరిపడా ఒకేసారి పెద్ద ఫ్యాన్ అయితే పెట్టేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. వీళ్ళు బస్ స్టాండ్ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. సాధారణంగా మన బస్ డ్రైవర్లు మన ఇండియాలో ఎలా ఉంటారనేది మనకు తెలుసు, కానీ మీరు ఇక్కడ టై కట్టుకొని చూస్తున్న వ్యక్తులు అయితే బస్ డ్రైవర్లు అండి. మా బస్సు అయితే వచ్చేసిందండి. ఈ కనిపించేదే మా బస్సు అనమాట. మేము రాగానే మా లగేజ్ అంతా తీసుకొని బస్సులో సర్దేశారు. బస్సు పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇలా ఉన్నాయి. బస్సు లోపల సీటింగ్ అయితే ఇలా ఉందండి. సో సీటింగ్ కూడా చాలా కంఫర్టబుల్గా చాలా బాగుంది. సో ఫైనల్గా పటాయకి అయితే స్టార్ట్ అయిపోయామండి మేము. ఇది మెట్రో స్టేషన్ అండి. సో చూస్తున్నారు కదా ఎలా ఉంది మెట్రో స్టేషన్ అనేది.
నేను ఇక్కడ మీకు ఒక విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. మనం కూడా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఎంత ట్రాఫిక్ ఉన్నా కానీ కనీసం 2 అడుగుల డిస్టెన్స్ అయితే ఇక్కడ వెహికల్స్ మెయింటైన్ చేస్తున్నాయండి. నిజంగానే ఇది మాత్రం చాలా బాగుంది. ఇక్కడ అందరూ ట్రాఫిక్ రూల్స్ చాలా బాగా పాటిస్తున్నారు. మన ఇండియాలో మనం కూడా ఇలా ట్రాఫిక్ రూల్స్ అన్నీ పర్ఫెక్ట్గా పాటిస్తే ఎలా ఉంటుందో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. సో అది ఫ్రెండ్స్, బ్యాంకాక్ బస్ స్టాండ్ ఎలా ఉంటుందో చూస్తారు కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో మనం ఇంకా పటాయాలో కలుసుకుందాం.